హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరు అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న శారీస్ మళ్ళీ తెప్పించానండి. ఇవైతే లాస్ట్ టైము 80 శారీస్ తెప్పించడం సరిపోలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకో 80 శారీస్ అయితే తెప్పించాను. ఇంకా బాందిని కూడా కష్టమండి దొరకటం, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఇది మెరూన్ అండి. మెరూన్ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. ఇవి తెలుసు కదండి, 5+ వస్తుంది, 3 ముక్కలుగా వస్తుంది, ఓన్లీ 130 రూపీస్ అండి, ఓకేనా. టిక్ మార్క్ పెట్టండి. దీంట్లో బ్లౌజు పళ్ళు సపరేట్గా అలా ఏం రాదండి. కలర్స్ చూడండి ఈసారి డిఫరెంట్గా వచ్చినాయి. ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. టిక్ మార్క్ పెట్టండి కావాల్సిన వాళ్ళు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 130 రూపీస్ ఓన్లీ అండి. బాందిని శారీస్ ఇవి 2 బండిల్స్ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను, ఎక్కడ మిస్ చేసుకోకండి. 2 2 శారీస్ సేమ్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ పింక్ షేడ్ ఒక్కటే వచ్చిందండి, ఇది ఆరెంజ్ షేడ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, ఓకేనా. ఇది వచ్చేసి రెండో బండిల్ అండి, ఓకేనా. ఇది మెరూన్ రెడ్ అండి, ఇది పెసర green, yellow, pink. Screen shots తీసేసుకొని మీరు, ఓకేనా, నాకు టిక్ మార్క్స్ పెట్టి అయితే పంపించండి. ఇంకా బాందిని అయితే నెక్స్ట్ టైం తెప్పించలేనండి, ఈసారి కొద్దిగా చాలామంది బల్క్లో అడుగుతున్నారని చెప్పేసి తెప్పించాను. ఓన్లీ 80 శారీస్ మాత్రమే వచ్చినాయండి, అన్నీ 2 2 వచ్చినాయి. ఇది వైన్ కలర్ అండి, ఇది రెడ్ కలర్, ఓకే కదా. టిక్ మార్క్ పెట్టండి, ఒకసారి స్లోగా చూపిస్తాను. స్క్రీన్ షాట్స్ తీసుకొని టిక్ మార్క్ పెట్టేసేయండి. ఓన్లీ 130 రూపీస్ అండి. 5+ వస్తుంది, 3 ముక్కలుగా వస్తుంది, ఓకేనండి. అన్నీ 2 2 ఉన్నాయండి. చూసారు కదా, ఫుల్ బాందిని శారీస్ బండిల్స్ అండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, ఓకేనండి. Thank you అండి, thank you for watching అండి. వీడియోని మాత్రం లైక్ చేయకపోవటం మర్చిపోవద్దు. అలానే ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి, ఓకేనా. డ్యామేజ్ ఉన్నా లేకపోయినా తీసుకోండి, డ్యామేజ్ ఉంటే మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తాను. ఫొటోస్ పెడితే మాత్రం యాక్సెప్ట్ చేయనండి.